నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
గారి ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి మరి బుడగ జంగాల కోరిక మేరకు అడగగానే ఇచ్చినటువంటి ప్రదాత పోచారం భాస్కర్ రెడ్డి గారికి, ఎందుకంటే అడగగానే ఎవరు ఇయ్యరు, ఇచ్చేంత మనసున్నటువంటి మహారాజు కాబట్టి మరి అడగగానే ఇచ్చిందంటే మరి ఉట్టి మాటలు కాదు, డబ్బులు ఇవ్వాలంటే పెద్ద మనసు ఉండాలి కాబట్టి ఆ మనసున్నటువంటి వ్యక్తి పోచారం భాస్కర్ రెడ్డి గారు. ఇక కాలాతీతమైంది కాబట్టి అందరి పేర్లు చెప్పకుండా మరి కొన్ని విషయాలు మాట్లాడి విసగించకుండా ఇంత నిశ్శబ్దంగా ఉండాలంటే మొదటిసారి చూసిన. ఏమమ్మా నేను ఎప్పటికి వస్తూనే ఉంటా, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళని చూస్తూ చూస్తూ వచ్చిన. వీళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎప్పటికి మాతో కూకుండి నా ఇంటికి వచ్చి ఛాయ్ తాగిపోయేవాళ్ళు. మాతో సమానంగా సమా ఏకత్వంలో సమానత్వానికి మాతో పాటు మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా అందరినీ కూడా గౌరవి కాబట్టి మేము కూడా మేము బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పైకి తీసుకురావడానికి కోసం గతంలో వీళ్ళందరూ ఎంఆర్ ఆఫీస్ వెనక ఉండ్రి, చూసిన ఇల్లు కాలిపోతుండే, గుడిసెలు ఉండే. అరే గుడిసెలు మరి మీరు కట్టుకోనరే అంటే మా తోడే ఆడైతుందయ్యా, ఏమన్నా చేయని మీరే చెయ్యని అంటే నా దగ్గర టిప్పర్ లారీ ఉండే. పాపం అడవికి పోయి కట్టెలు తీసుకొచ్చి మరి నా టిప్పర్ తోటే కొన్ని ఉష్క మట్టి మరి కూన పెంక లేపించి వాళ్లకు కాలిపోకుండా మరి చేపించినటువంటి దినం నేను మర్చిపోలేను. నేను అప్పుడు ఔషిగా అంటే ముప్పై ఏళ్ళ కింద మాట ఇది. అప్పటి నుంచి కూడా వీళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే కాస్తో కోస్తో నేను పాలు పంచుకున్నటువంటి వ్యక్తిని. మరి ఈ ల్యాండ్ కొనేటప్పుడు గనిశెట్టి రాజయ్య తర్వాత బాలరెడ్డి గారు ఇద్దరిది ఈ ల్యాండ్ ఇవ్వడానికి కోసం కొద్దిగా వాళ్ళు వస్తాయా రావా వస్తాయా రావా అంటే నీకెందుకు వస్తాయి, ఏం లేదు.
కానీ వాళ్ళనే దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ద్వారా బతికే ప్రయత్నం తల్లిదండ్రులు చేస్తారు చూడు, అది మంచిది కాదు, కానే కాదు ఖచ్చితంగా. ఎందుకంటే మనం చూసుకోవాలా, ఆంధ్రలో అడుక్కునే తిన్నా సరే పిల్లలను చదివించి ఉద్యోగాలు తీసుకొచ్చి, లేకుంటే అమెరికాకు పంపించి జపాన్ పంపించి ఉద్యోగాలు చేపించుకొని ఇవాళ కాలు మీద కాలు వేసుకొని బతుకుతుండ్రు. ఈ రోజు కష్టపడితే మీ పిల్లలు బాగుపడితే మీ బతుకులు మంచిగా అయితే గాని, ఇక ఇప్పటి పూర్తి తాగుదాం, తిందాం, పందాలు ఆడదాం, ఇక ఏదన్నా సరే మరి ఇట్లనే ఉందామంటే ఆ బతుకులను మేము కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక అవకాశం ఉంది, ఈ రిజర్వేషన్లు ఉపయోగించుకోండి, బాగుపడండి. మరి ఎందుకు బాగుపడకపోతే మన బతుకులు దేవుడు కూడా ఏం చేయలేడు. బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మనకి ఈరోజు ఉపయోగించుకోకపోతే మనం ఏమి చేయలేనటువంటి పరిస్థితి ఉన్నారు. మీకు ఇక్కడ ఇల్లు ఎన్ని కావాలా? సీనన్న కూడా మొన్న చెప్పిండు, ఎన్ని వస్తే అన్ని ఇందిరమ్మ ఇల్లు ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఆరు లక్షలు పెట్టి మీరు సొంతంగా కట్టుకోవాలా, ఇక ఓలో కట్టియాలా, మేము ఉండాలంటే ఓళ్ళు కట్టించే పరిస్థితి లేరు, లేనే లేదు. ఎందుకంటే మామూలుగా ఉన్నటువంటి వ్యక్తులకు ఆ ఐదు లక్షలు ఇస్తారు, మనకు ఆరు లక్షలు వస్తున్నాయి. ఎంతో కొంత పడితే దానికి ఏదో తంటాలు పడి కట్టుకుంటే బాగుంటది. తాగుడు తినుడు బంద్ చేయండి, మీరు ఇల్లు కట్టుకొని మీకు ఇల్లు ఎన్ని అయితే అన్ని మీకు ఇచ్చినాకనే ఇంకో వేరే వాళ్ళకి ఇప్పిస్తాం, కట్టుకునే బాధ్యత మీది. ఇక మీరు నాకు ఇల్లు కావాలా నాకు ఇల్లు కావాలంటారు, మరి ఒకళ్ళు ఫౌండేషన్ వేస్తారు ఆడికే ఆగిపోతుంది, ఒకళ్ళు గోడలు లేపుతారు ఆడికే ఆగిపోతుంది, ఒకళ్ళు స్లాబ్ వేస్తారు ప్లాస్టింగ్ చేయకపోతే నా బిల్లు రాలేదంటే మేము కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితి. ఏ ఒక్కరికో సాయం చేయగలుగుతాం కానీ ఇక అందరికి ఇల్లు కట్టించే కార్యక్రమం అంటే ఎంత పెద్ద కోటీశ్వరు టాటా బిర్లా కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం సెంట్రల్ గవర్నమెంట్ ఇవాళ బీదవారి కోసం ఏ స్కీమ్స్ లేవు, ఉన్నవారి కోసమే ఉన్నాయి. ఎవరైతే అదాని అంబానీ ఉన్నారో వాళ్ళ కోట్ల రూపాయలు మాపు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. బీద వాళ్ళ యొక్క అప్పులు ఎవరు కూడా మాఫు చేయడం లేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రెండు లక్షల మాఫీ రైతుల కోసం చేసింది. మరి పేదవారి కోసం ఇండ్ల కార్యక్రమం, ఇక్కడ ఎస్సీ ప్లాన్ లో రోడ్లు, ఇక్కడ రోడ్లు కానీ మోర్లు కానీ దానికోసం ఎక్కడైతే సీసీ రోడ్లు కాలేదో దాన్ని పూర్తి చేసే దానికోసం ఎస్సీ సబ్ ప్లాన్ లో ఆల్రెడీ శాంక్షన్ కోసం సీనన్న మేము మొన్న ఊకున్నాం, పెట్టినాం, పూర్తి అయిపోతాయి. ఇంకేమన్నా మిగిలితే ఇండ్ల కార్యక్రమం ఉంటే పూర్తి చేపించే బాధ్యత మాది ఉంటది. మీరు మంచి చదివిండ్రి, పిల్లలను మంచి చదివించి ప్రయోజకులకు చేసిన రోజే మీరు బాగుపడతారు. కానీ పిల్లలను పనికి పెట్టి వాళ్ళ మీదనే మేము బతుకుదాం, మేము బాగుపడతలేం బాగుపడతలేం అంటే దానికి భగవంతుడు కూడా ఏమి ఆశీర్వాదం ఇచ్చే పరిస్థితి ఉండనే ఉండదు. కాబట్టి నేనేమంటున్నా అంటే పాపం వాళ్ళని చూస్తుంటే ప్రతి ఒక్క ఆడోళ్ళు కూడా నాకు పరిచయం. ఏమమ్మా కూలీ నాలి ఏదైనా ఉంటే మాకు అప్పటికి పొలాలు పొలాలకు కలుపు తీసేది ఉంటే నాటేసేది ఉంటే ఎప్పటికప్పుడు వీళ్ళని పిలుచుకొని పోతుంటే. నేను కూడా వ్యవసాయమే చేసిన, నేను కింది స్థాయి నుంచి వచ్చిన, ఈ రోజు పోరాటం చేసి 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 మరి ఒక అవకాశం వచ్చింది. దాన్ని ఉపయోగించుకోవడానికి కోసం పేద ప్రజల కోసం మేము సీనన్న గాని భాస్కర్ రెడ్డి గాని నేను గాని మీ అందరు బాగోగుల కోసం ప్రయత్నం చేస్తున్నాం. కానీ అందులో మీ ప్రయత్నం కూడా ఉండాలి. కాబట్టి ఉంటేనే మీరు ఏదన్నా చేయగలుగుతారు. మేమేదో చెప్తే మైక్లో మాట్లాడితే వెళ్ళిపోతే తెల్లారులేసి మీ దగ్గర మీరు అదే పిల్లలకు బయట పంపించి ఏదో పాత సామాన్ ఏరుకోవడానికి స్వభావం ఇంకేదో అంటే నేను అనుకోవద్దు. నేను వాస్తవ పరిస్థితులు ఉన్నా కాబట్టి నేను చెప్తున్నా, మీరు మాట్లాడతా, ఏమైనా వస్తే నాతో సాయం చేస్తా, రేపు రా మాపురా అని చెప్పి తింపే రకం.